Hi friends, so title చూశారుగా, మనిషిని దేవుడు ఎందుకు పుట్టించాడు? So different scholars different reasons ఇచ్చున్నారు. అందులో ఒక రీజన్ ఈ వీడియోలో చూద్దాం. సో మనిషిని దేవుడు ఎందుకు పుట్టించాడు అంటే, ద భగవంతుడికున్న లక్షణాల్లో క్షమించడం అనేది ఒక లక్షణం ఉంది. లైక్ భగవంతుడు అమితంగా ప్రేమించేవాడు, భగవంతుడు మహాకోపిష్టి, అదేవిధంగా భగవంతుడు అమితంగా క్షమించేవాడు. మరి క్షమాపణ అనేది అతనిలో ఆ గుణం ఏదైతే ఉందో అది ఎవరి ఎవరి పట్ల చూపించాలి? ఇప్పుడు భగవంతుడు క్రియేట్ చేసిన దాంట్లో దేవదూతలు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు తప్పే చేయరు, వాళ్ళకి తప్పు అనేది తెలియదు, మరి వాళ్ళకు క్షమాపణ అనేది అవసరమే లేదు. రెండవది రాక్షసులు. రాక్షసులు ఎప్పుడు తప్పే చేస్తారు, వాళ్ళు మంచిది అంటూ ఏది చెయ్యరు, మంచి పని అదంటూ ఏమి ఉండదు, కాబట్టి వాళ్ళకు క్షమాపణ అనేది ఉండదు. ఇప్పుడు మూడో రకం మనం, అంటే మనం తప్పులు చేస్తాము, మంచి పనులు చేస్తాము. కాబట్టి తప్పు చేసిన తర్వాత మనం ఆ భగవంతుడిని క్షమాపణ కోరుకుంటే ఖచ్చితంగా అతను క్షమిస్తాడు. కాబట్టి ఈ క్షమాపణ అనే అవకాశం కేవలం మనిషికి ఒకటికే ఉంది. కాబట్టి ఆ భగవంతుడి లక్షణంలో ఇది పూర్తి చేసుకోవాలంటే మనిషిని పుట్టించాడు. ఇదొక రీజన్. ఓకేనా? So thank you much, have a nice day.